హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ మధ్య మనం ఎక్కువగా వింటున్నటువంటి వార్తలు, ఆన్లైన్లో మొబైల్ గేమ్స్ లేదా బెట్టింగ్ ఆడి అప్పుల పాలైపోయి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి వార్తలు తరచుగా చూస్తున్నాం. అలాంటి వార్తే ఒకటి ఈ మధ్య చదవడం జరిగింది. ఆన్లైన్ గేమ్స్లో నష్టపోయి వ్యక్తి ఆత్మహత్య. గులుమూరు గ్రామానికి చెందిన మజ్జి బుజ్జి, నలభై సంవత్సరాల వయసు, గడ్డి మందు తాగి బుధవారం మృతి చెందాడు. హిరమండలం ఎస్ఐ ఎండి యాసిన్ తెలిపిన వివరాల ప్రకారం బుజ్జి హిరమండలంలోని టాటా ప్లాంట్లో సూపర్వైజర్గా పనిచేస్తుండేవాడు. ఆన్లైన్ గేమ్స్లో నష్టపోయి అప్పులు పాలయ్యాడు. మానసిక ఒత్తిడికి గురై మనస్తాపం చెంది మంగళవారం గడ్డి మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. వెంటనే కుటుంబ సభ్యులు శ్రీకాకుళంలో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించగా చికిత్స పొందుతూ బుధవారం మృతి చెందాడు. భార్య భాగ్యలక్ష్మి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎస్ఐ కేసు నమోదు చేశాడు. ఇది వార్త. ఇలాంటి వార్తలు మనం చాలా చూస్తున్నాం చాలా సందర్భాల్లో. అంటే బాగా చదువుకున్న వాళ్ళే ఇలాంటి పనులు ఎక్కువగా చేస్తున్నారు. ఆ మధ్య అయితే ఆమదాల వలస మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఒక ఉపాధ్యాయుడు అయితే ఇలాగే మొబైల్ గేమ్స్ ఆడి అప్పుల పాలైపోయి ఆ అప్పులు తీర్చలేక ఆత్మన్యూనతా భావంతో ఆత్మహత్య చేసుకున్న సందర్భం ఒకటి కూడా మాకు తెలిసి వచ్చింది. అలాగే కొంతమంది ఆత్మహత్యలు చేసుకోకపోయినప్పటికీ కూడా చాలామంది మిత్రులు, మాకు తెలిసినటువంటి మిత్రులు చాలామంది ఆన్లైన్ గేమ్స్ ఆడి అప్పులు పాలైపోయారు. లక్షల్లో, కొంతమంది అయితే దగ్గర కోటి వరకు కూడా అప్పులు పాలైపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు ఎవరితోనే చెప్పుకోలేకపోతున్నారు. ఆ అప్పులు వాళ్ళు చేసినటువంటి ఒత్తిడి మేరకు కొంతమంది అయితే ఆత్మహత్య యత్నానికి పాల్పడుతున్నారు. అయితే ఇలా ఎవరు ఎక్కువగా చేస్తున్నారు అని అంటే బాగా చదువుకొని ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎక్కువగా అలా చేస్తున్నారు. సాధారణంగా ఇదేంటంటే మొబైల్లో ఆడినటువంటి గేమ్స్ రెండో వ్యక్తికి తెలియకుండా జరిగిపోతుంటాయి. కొంతమంది ఏంటంటే ఎక్కువగా ఇంట్రోవర్ట్స్గా ఉంటారు. అలాంటి వాళ్ళు ఎక్కువగా ఇలాంటి పనులు చేస్తున్నారు. వాళ్ళు పెద్దగా బయటికి తిరగరు, ఎవరితో పెద్దగా సంబంధాలు పెట్టుకోరు, సమాజంలో వివిధ రకాలైన యాక్టివిటీస్లో పాల్గొరు. కానీ ఇంట్లో అలాగే ఉంటుంటే అమ్మా నాన్న మా పిల్లడు గొప్ప బుద్ధివంతుడు, ఎప్పుడు ఇంట్లోనే ఉంటాడు, ఏదో అవసరమైతే మొబైల్ చూసుకుంటాడు అన్నట్టుగా భావిస్తున్నారు. కానీ తల్లిదండ్రులు పూర్తి స్థాయిలో వాళ్ళ మీద దృష్టి పెట్టండి. వాళ్ళు మొబైల్లో ఎక్కువగా వాడుతున్నారు, పెద్దగా బయటికి వెళ్ళట్లేదు అంటే ఖచ్చితంగా మీరు వాళ్ళపై ఒక దృష్టి వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఈ మొబైల్ గేమ్స్ ఆడి వాళ్ళు కొద్దిగా ఏదో ఒక ఉద్యోగం చేస్తున్నారు, ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి అప్పులు అడిగితే కొంతమంది ఇచ్చేస్తున్నారు. వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే తెలివిగా ఒక్కరికే ఎక్కువ అప్పు అడగకుండా ఒకరికి ఒక లక్ష, ఇంకోరికి ఒక లక్ష, ఇంకోరికి ఒక లక్ష, అలా మొత్తంగా దాదాపు ఒక పాతిక ముప్పై లక్షలు లేదా కొంతమంది అయితే అరవై డెబ్బై లక్షలు అప్పు వాడేసి తిరిగి తీర్చలేక, ఇంటి దగ్గర చెప్పుకోలేక చాలా ఇబ్బందులు పడుతూ చివరికి ఎవరితో చెప్పుకోలేని ఇంట్రోవర్ట్స్ కాబట్టి ఆత్మహత్య చేసుకుంటున్నారు. కొంతమంది ఎక్స్ట్రోవర్ట్స్ అయినా ఆడుతున్నారు, ఆడడం లేదన్నా కానీ వాళ్ళు ఏంటంటే అవసరమైతే ఆ సమస్యను ఎదుర్కొని వాళ్ళకున్న ఆస్తి అంతస్తు ఏదో ఒకటి అమ్మి ఆ అప్పు తీరుస్తున్నారు, బ్రతకగలుగుతున్నారు, తర్వాత ఏవో బాధలు పడుతున్నారు. కానీ ఈ ఎక్కువగా ఇంట్రోవర్ట్స్ మాత్రం ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. కాబట్టి ఆ రకమైనటువంటి పిల్లలు ఎక్కువగా మొబైల్ వాడుతున్నారు, బయటకు పెద్దగా వెళ్ళట్లేదు, మా పిల్లలు బుద్ధిమంతులని మాత్రం ఎప్పుడు అనుకోకండి. ఖచ్చితంగా మీరు అటువంటి వ్యక్తులపై మీరు దృష్టి పెట్టాలి. మీ పిల్లలు ఈరోజు చాలా ఈజీ అయిపోయింది అనమాట. ఏంటంటే రెండో వ్యక్తి తెలియకుండా లక్షల లక్షలు అప్పులు అయిపోతున్నారు ఈ మొబైల్ గేమ్స్ ఆడేసి లేదా ఈ బెట్టింగ్స్ ఆడేసి, ఆన్లైన్ బెట్టింగ్స్ ఆడేసి. కాబట్టి ఆ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అందరూ దీని మీద దీని మీద ఎక్కువ దృష్టి పెట్టి తల్లిదండ్రులు తగు జాగ్రత్త వహిస్తారని. అలాగే పెద్దవాళ్ళు ఏంటంటే వాళ్ళకి చదువు లేదు కాబట్టి పిల్లల మీద పెద్దగా దృష్టి పెట్టలేకపోవచ్చు. తర్వాత మా పిల్లలు ఉద్యోగం చేస్తాడు కదా, వాడికి వాడికి మనం ఏం చెప్పగలం అనుకుంటారు. కానీ వాళ్ళ భార్యలు వాళ్ళ మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా అయితే మళ్ళీ నష్టపోయేది కుటుంబం మొత్తం నష్టపోతుంటుంది. కాబట్టి ఆ రకంగా మీరు దృష్టి పెట్టండి. రెండోది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ కట్టుకొని ఉంచుకోవడం మంచిది. ఎవరి ఎవరికి ఎప్పుడు ఏ రకమైనటువంటి ప్రమాదం ఎదురవుతుందో చెప్పలేము. ఎక్కువగా టర్మ్ పాలసీలు కట్టుకుంటే ఎంప్లాయీస్కి అయితే టర్మ్ పాలసీలు ఇస్తారు కాబట్టి టర్మ్ పాలసీలు కట్టుకుంటే ఉపయోగం ఉంటుంది. అలాగని ఆ పాలసీలు కట్టారు కదా అని చెప్పేసి పోతే పోనీలే అని ఎవరు ఉండలేరు కదా, అలా ఎవరు చేయరు. కొంతమంది సరదాగా అంటుంటారు పాలసీ ఉందని వాళ్ళు చంపేస్తారేమో, వీళ్ళు చంపేస్తారేమో. ఎవరు చంపేస్తారు, ఎందుకు చంపేస్తారు, ఎన్ని కోట్లు ఇస్తే మాత్రం మనిషిని మళ్ళీ తిరిగి కొని తేగలమా? కానీ ఒకవేళ పొరపాటున ఆ వ్యక్తి చనిపోతే మనకి ఆ కుటుంబానికి భరోసా ఉండాలి కాబట్టి ఆ రకమైనటువంటి పాలసీలు కట్టుకోవడం అవసరమని గుర్తు చేస్తూ, అలాగే ఈ మొబైల్ గేమ్స్కి ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కొద్దిగా దూరం చేయడానికి వేరైనా వేరే ఏదైనా డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ విరమించుకుంటున్నాం. నమస్తే.